కొంచెం వెనక్కి రావాలండి, కొంచెం వెనక్కి రావాలి.
ఇదే బాగుంది మేడం, సాయంత్రం దాకా ఆడొచ్చు, ఇబ్బంది లేదు. Next next again start. Next next next.
మీరు కొంచెం టైం స్మైలింగ్ ఫేస్, మీరు ఏం మాట్లాడినా స్మైల్ తోనే మాట్లాడతారు.
అక్కడ బాసు పిండుతున్నారు కాబట్టి స్మైలింగ్ లో ఉన్నారు వాళ్ళు. Okay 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 okay
Super sir. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి శిల్పా స్కూల్ అనేది ఒక ఇన్వెస్ట్. ఎంత చేసినా పర్వాలేదు, తిరిగి మాకు ఇంకా స- ఎక్కువ వస్తుంది. కానీ నా అసలు నో డౌట్ సార్ అంతే. Thank you.
thank you madam, thank you so much. ఈరోజు ఆడి ఇంత
మా పాప యూకేజీ మనోజ్ఞ.
మా పాప పేరు నేహశ్రీ, ఆంగ్లో ఫీల్డ్లో చదువుతుంది, యూకేజీ చదువుతుంది. మా పాప ఈ స్కూల్లో చేరిన తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర సర్కిల్స్లో పిల్లలు లేరు, అందువల్ల కొంచెం డల్గా ఉండేది. కానీ ఈ స్కూల్లో చేరిన తర్వాత బాగా ఇంప్రూవ్ అయింది. ఎడ్యుకేషన్ పరంగా కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ప్రతి యాక్టివిటీస్లో కొంచెం పాల్గొంటుంది.
Good morning everyone, my name is Saranya. పాప వచ్చి సాయి జ్యోత్స్న, ఫోర్త్ క్లాస్. పాప నన్ను నువ్వు పార్టిసిపేట్ చేయాలమ్మా ఖచ్చితంగా అని తను చెప్పిన వల్లనే వచ్చాను సార్.
హలో, చాలా ఈజీగా, చాలా కష్టపడింది ఏం లేదు దీంట్లో. ఏ మేడం కష్టపడ్డారు దీంట్లో? జస్ట్ జస్ట్ కొంచెం.